హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన L sapthama tasty food ఛానల్లో వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వెరైటీగా మునక్కాడ వెనిగర్ స్పైసీ అనేది చేసుకుందాము. ఇది వచ్చేసి మనకు సైడ్ డిష్ లాగా ఏ ఏ దానికైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. మనకు న్యూడిల్స్ కావచ్చు, చైనీస్ ఫుడ్ కావచ్చు, వాటన్నిటిలో కూడా బ్రెడ్లో కావచ్చు, వీటన్నిటిలోకి కూడా మనం యూజ్ అవుతుంది అనమాట ఇది. ఇప్పుడు ఏమేమి కావాలన్నది ఇంగ్రీడియంట్స్ చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏం కావాలనేది చూద్దాము. మునక్కాడలు తీసుకున్నా. మునక్కాడలు ఏంటంటే ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నా, కాకపోతే కడిగేసి ఆరబెట్టాను అనమాట. తర్వాత ఈ వాటరు వాటర్ వచ్చేసి హాఫ్ గ్లాస్ తీసుకుందాము, అంటే కొద్దిగా. వెనిగర్ వెనిగర్ కూడా తగినంత తీసుకుందాం. తర్వాత మునక్కాడలకు తగినంత ఉప్పు, తర్వాత కలోంజీ సీడ్స్ కూడా వేద్దాం. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత అల్లము, వెల్లుల్లిపాయ. ఇవేంటంటే అల్లము చిన్న పీసుల్లా కట్ చేసుకుని వద్దాం. పచ్చిమిర్చిని వచ్చేసి ఘాటు పెట్టుకొని వచ్చేద్దాం. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఏంటంటే పచ్చిమిర్చిని ఘాటు పెట్టేసుకొని వచ్చేద్దాం. ఇలాగా మరి రెండు ముక్కలు అవ్వద్దు, అట్లనే కట్ అవ్వద్దు. ఈ విధంగానే మొత్తం మిర్చిని చేసేద్దాం. ఈ మిర్చీలు కూడా ఘాటు ఎందుకు పెడుతున్నాము అంటే మనకి ఇది స్పైసెస్ కానీ అంటే వెనిగర్. ఇప్పుడు అల్లం ఉంది కదా, దీన్ని ఏంటంటే చిన్న చిన్న పీసుల్లా కట్ చేద్దాం. ఇలాగా చిన్న చిన్న పీసులాగా ఉండాలన్నమాట. అల్లం కూడా ఏంటంటే కొంచెం లేత తీసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా చిన్న చిన్న పీసులాగా చేసుకోవాలి. వీటన్నిటిని ప్లేట్లోకి వేసేద్దాం. ఇప్పుడు మున మునక్కాడలు కట్ చేద్దాం.
ఈ మునక్కాడలు కూడా కట్ చేసేటప్పుడు ఏంటంటే నార అనేది పోకుండా కట్ చేసుకోవాలి. వీటిని కూడా ఏంటంటే ప్లేట్లోకి వేసేద్దాం. ఇలానే ముక్కలన్నీ కట్ చేద్దాం మునక్కాడలు. సరే కదా, ఆ మునక్కాడలన్నీ ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ సాల్ట్ ఉంది కదా, సాల్ట్ని వాటర్ వేసేసి కొంచెం వేడి నీళ్ళలో కరిగించేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేద్దాం. చూసారా, వాటర్ ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అది వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత సాల్ట్ అనేది వేద్దాం. సరే కదా, వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు సాల్ట్ వేద్దాం. సాల్ట్ని మెల్ట్ అయ్యేదాకా ఇలాగ మిక్స్ చేద్దాం. మనం ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, వీటిలో వీటి ప్లేస్లో ఏంటంటే రాళ్ళుప్పు ఉంటుంది కదా, క్రిస్టల్, అదైనా వేసుకోవచ్చు, లేదు అంటే సైంధవ లవణం వేసుకోవచ్చు. నేనేంటంటే నార్మల్ వేసాను అనమాట. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేద్దాం. ఇందులో వెనిగర్ ఉంది కదా, అది వేసేద్దాం.
దీన్ని ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ సాల్ట్ వాటరు వెనిగరు బాగా మిక్స్ అవ్వాలన్నమాట. అందుకని బాగా ఇలాగ మిక్స్ చేద్దాం. ఇప్పుడు వీటిని ఏంటంటే ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటరు వెనిగరు వీటి రెండు మిక్స్ అయిపోయినాయి కదా, దీన్ని ఏంటంటే చల్లారి ఇచ్చేద్దాం. చల్లారిన తర్వాత వన్ బై వన్ వేసి మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇందులో ఈ జార్లో ఉన్నాయి కదా, బాటిల్ తీసుకున్నాం కదా, వాటిలో ఏంటంటే కొన్ని మిర్చి, తర్వాత కొన్ని ములక్కాడలు, కొంచెం అల్లం ముక్కలు, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మళ్ళీ సేమ్ వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇప్పుడు అల్లం ముక్కలు, తర్వాత ములక్కాడలు, తర్వాత ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు మొత్తం వేసేస్తున్నాం. ఇప్పుడు ఇలాగ అన్నీ వేసేసుకున్నాం కదా, ఈ వెనిగరు సాల్ట్ వాటరు మొత్తం కోల్ అయిపోయిందనమాట. ఇప్పుడు కలోంజీ సీడ్స్ కూడా ఇవి వేసేద్దాం. తర్వాత ఈ వెనిగర్ సాల్ట్ వాటర్ ఉంది కదా, ఇందులో ఈ బాటిల్లో మెల్లమెల్లగా పోసేద్దాం. ఇప్పుడు ఏంటంటే క్యాప్ పెట్టేద్దాము. క్యాప్ పెట్టేసి ఒక త్రీ డేస్ ఇలానే వదిలేద్దాం. త్రీ డేస్ తర్వాత ఫోర్త్ డే రోజు దీన్ని క్యాప్ ఓపెన్ చేసేసి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. అప్పుడు ఏంటంటే మనకి ఫాస్ట్ ఫుడ్లలో అంటే చైనీస్ ఫుడ్లు ఉంటాయి కదా, ఫాస్ట్ ఫుడ్లు కానీ చైనీస్ ఫుడ్లు కానీ అంటే బ్రెడ్ సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిల్లో కానీ మనకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక త్రీ డేస్ మనం ఇలానే బయట పెట్టేసుకుందాం.
ఫోర్త్ డే అనేది బాగా తీ క్యాప్ తీసేసి బాగా మిక్స్ చేసేద్దాం. అప్పటికి ఏంటంటే ఇది కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, మొత్తం అబ్జర్వ్ అయిపోద్ది అనమాట. సాల్ట్ వాటర్, వెనిగర్ వాటర్ చూసారా, ములక్కాడ వెనిగర్ తోటి ఇలాగ చేసుకున్నామంట. ఇలాగ అయితే చేసి పెట్టేయండి. ఇలాగ చేసి పెట్టేసి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో కూడా ఏంటంటే వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇదేంటంటే నేను నా స్టైల్లో చేస్తాను కాబట్టి మీకు కూడా చేసుకుంటారనే నా ఉద్దేశం అనమాట. చేసుకుంటారనే ఇలాగ ట్రై చేసి చూపి అంటే చేసుకుంటారనే చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. అంటే చేయాలని కాదు కానీ మీకు ఒకవేళ చూసి నచ్చితేనే చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తానన్నమాట.